శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. సింహరాశి వారింట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా మీ కన్నుల వెంట కన్నీరు రావడం కూడా ఖాయం. గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో అర్ధరాత్రి వేళ మీ ఇంటి ఆరు బయట రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. ఈ వీడియోని మీరు ఒంటరిగా కూర్చుని మరీ చూడండి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూస్తే అసలు ఆ దేవత ఎవరు, ఏంటి అనే విషయాలు మీకు చక్కగా అర్థమవుతాయి. కాబట్టి పూర్తిగా ఈ వీడియో విని ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈ రాశివారు వ్యక్తిగతంగా చాలా మంచివారండి. అంటే ధైర్యవంతులు, అలాగే తెలివితేటలు అనేవి వీరికి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. సింహం అడవిడికి అంటే అడవికి ఎలా రారాజుగా ఉంటుందో అలాగే ఈ సింహరాశికి సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా పురుషులైనా స్త్రీలైనా చాలా ధైర్యంతో, చాలా తెలివితేటలతో దేనికైనా సరే ముందుగా ఉంటూ ఉంటారన్నమాట. అన్ని రంగాల్లో కూడా ఎక్కడికైనా సరే వెనకడగనేది వీరు అసలు వేరు. అలాగే నలుగురిలో వీరేంటంటే ఒకరిగా ముందుకు ఉంటూ ఉంటారన్నమాట. ప్రతి దానిలో కూడా పోటీగా జీవితంలో ఒక మంచి విజయం సాధించాలని చెప్పి చాలా రకాలైనటువంటి ఆశలతో ముందుకు అడిగేసేటటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చు. కాకపోతే వీరికి చిన్న వయసు నుంచి కూడా కష్టాల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అయినా కూడా వీరేంటంటే వీరి యొక్క ధైర్య సాహసాలతో ఆ పరిస్థితుల నుంచి బయటకు నెట్టుకొస్తున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ఈ సింహరాశి వారు ఎక్కడ కూడా ఎన్ని పరిస్థితులు ఉన్నా సరే, ఎన్ని పరిస్థితులు వీరు ఉక్కిరి బిక్కిరి చేసినా సరే, మనుషులు ఎంత ఇబ్బంది పెట్టినా సరే, అలాంటి ఎంత పరిస్థితులు ఉన్నా సరే వీరి వ్యక్తిత్వాన్ని మాత్రం ఎక్కడ కూడా వదులుకోరనమాట. చాలా నీతిగా నిజాయితీగా ఉండేటటువంటి వ్యక్తులనమాట. ఈ సింహరాశి వారు మాకు పరువు కన్నా కూడా ఏది ముఖ్యం కాదు, మేము ఏదైనా సరే నీతిగా నిలబడతాము, మాటబడి కట్టు అంటే మాట మీద కట్టుబడి ఉంటాము, నమ్మిన వాళ్ళకి మేము అన్యాయం చేయము, ప్రేమానురాగాల్లో కానీ నీతి నిజాయితీ విషయంలో కానీ చాలా చాలా సిన్సియర్గా ఉంటారన్నమాట. కాబట్టి వీరికి ఏంటంటే ఆ దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంది. ఎప్పుడైనా సరే మంచి వారికి కష్టాలనేవి ఎక్కువగా ఉంటాయి. మనం గమనించినట్లయితే ఆ దేవుడు వీళ్ళు తట్టుకోగలుగుతారా లేదని చెప్పి ఒక టెస్ట్ అంటే ఒక పరీక్ష లాంటిది పెడతారనమాట.
అలా పెట్టినప్పుడు అలాంటి పరీక్షల్లో మనం ధైర్యంగా ముందుకు నెట్టుకోగలిగితే తర్వాత మనకి ఆ కష్టాలు వెనక సుఖాల యొక్క తెర అంటే ఆ తలుపులు అనేవి తెరిచి ఉంటూ ఉంటాయన్నమాట. ఆ కష్టాలను దాటుకుని వెళితే తర్వాత సుఖం అనేటటువంటి ఆ తలుపు తెరిచి మనం లోపలికి వెళ్ళినప్పుడు ఏంటంటే మనం చాలా సంతోషంగా ఉండగలుగుతాము. అలాగే ఈ సింహరాశి వారికి కూడా కష్టాలన్నిటి కూడా చాలా వరకు కూడా తట్టుకున్నారు కాబట్టి ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది వీరి మీద పడింది. ఆ దేవత యొక్క ఆశీర్వాదం, ఆ దేవత యొక్క కన్ను వీరి మీద ఉంది కాబట్టి ఆ దేవత వీరి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. వీరు వెన్నంటే ఉండి వీరు బయటికి వెళితే బయటికి, లోపల ఉంటే లోపల, ఇట్లా ప్రతి అడుగులో కూడా ఏంటంటే ఆ దేవత మీ చుట్టూతో తిరుగుతుంది. ఆ దేవత చుట్టూతో తిరుగుతుందన్న విషయం మీకు తెలియాలని చెప్పి ఆ దేవత అనుకోవడం అనేది జరిగింది. ఎందుకంటే ఈ మధ్య మీరు గమనించినట్లయితే మీ జీవితం అంటే కొన్ని కష్టాలు ఎలా వస్తున్నాయంటే మీకు సమస్యలకు పరిష్కారం దొరకట్లేదు, ఆ కష్టాలకు ఆ సమస్యలకు మీకు పరిష్కారం దొరకట్లేదు, అసలు ఏం చేయాలో కూడా మీకు అర్థం కావట్లేదు, ఏ దారి కూడా కనపడినటువంటి పరిస్థితులు, అలాంటి కష్టాలు మీ జీవితంలో ఖచ్చితంగా మీకు ఈ మధ్య ఎదుర్కొంటూ ఉన్నారు. అది మీరు బయటి వారికి చెప్పుకోలేరు, లోపల మీరు మీరు ఉంచుకోలేక సతమతమైపోతూ ఉంటున్నారన్నమాట. అలాంటి సమస్యల నుంచి ఆ దేవత మిమ్మల్ని బయటపడేయడానికి వచ్చింది. ఎందుకంటే మీలో మీరు ఒంటరిగా కుమిలిపోవడం, ఎంత ధైర్యంగా ఉన్నప్పటికీ మీరు మనుషులే కదా. అలా ఒక్కొక్కసారి ఏంటంటే పరిస్థితులు ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉంటున్నాయన్నమాట. అలాంటప్పుడు మీరేంటంటే చాలా అల్లాడిపోతూ అసలు ఏదైనా సరే పరిష్కారం ఉంటే చూపించమని దైవాన్ని కోరినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఆ దేవత ఇంటి చుట్టూ కూడా ఆశీర్వాదం అనేది ఉండి మీ దగ్గరికి రావడం అనేది జరిగింది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీకు నిజంగా కళ్ళ నుంచి కన్నీళ్ళు అస్సలు ఆగవండి. ఆ కష్టం నుంచి మిమ్మల్ని బయటపడేయడానికి ఆ తల్లి స్వయంగా వచ్చింది. మిమ్మల్ని మీకు తెలియకుండా చాలా కష్టాల నుంచి బయటపడేస్తుంది కూడా. అంటే ఏదైనా చిన్న చిన్న ప్రమాదాల దగ్గర నుంచి అవ్వచ్చు, లేకపోతే ఏదైనా డబ్బుకు సంబంధించిన సమస్యల నుంచి అవ్వచ్చు, లేదంటే ఏదైనా సరే మీరు ఏదైనా దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ ఒక్కొక్కసారి ఏంటంటే మనం జాగ్రత్తగా ఉన్నా కూడా ప్రయాణాలు చేసేటప్పుడు ఎదుటివారి దగ్గర నుంచి మనకి ఏదైనా ప్రమాదం వచ్చేటటువంటి అవకాశాలు అనేవి ఉంటాయి. ఇట్లా ఏంటంటే కొన్ని కొన్ని ప్రమాదాల నుంచి ఏంటంటే ఆ దేవత మిమ్మల్ని చాలా వరకు కూడా కాపాడుకుంటూ ఉంటుందన్నమాట. ఒక కన్న తల్లిలాగా, ఒక బిడ్డలాగా వెన్నంటే ఉండి మిమ్మల్ని కాపాడుతూ ఉంటుందన్నమాట. ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా మీరు చాలా చాలా సంతోషంతో మీ కళ్ళ వెంట నీళ్ళు వచ్చేస్తాయి. బాధతో కాదు. ఆ దేవత మరెవరూ కాదండి, మీ ఇంటి యొక్క కులదేవత. చాలామందికి కూడా తెలిసే ఉంటుంది. ఆ దేవత మీ ఇంటి యొక్క కులదేవత తెలిసిన వాళ్ళకి, అంటే తెలిసి అంటే తెలియని వాళ్ళకి ఓకే, కానీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఇంటి పెద్దవాళ్ళంటే మీ తల్లిదండ్రులు అవ్వచ్చు, లేదంటే మీ దూర బంధువులు చుట్టాలు కానివ్వండి, లేదా మీ అమ్మమ్మలు తాతయ్యలను మీ నాయనమ్మలను మీ తాతల్ని ఇలా ఎవరో ఒకరు పెద్దవారు ఉంటారు కదా, వాళ్ళని అడిగితే ఖచ్చితంగా చెప్తారు. ఎందుకంటే ఖచ్చితంగా మీ ఇంటికి కులదైవం అనే తల్లి ఉంటుందన్నమాట. ఆ తల్లిని ఏంటంటే మీరు మీ పనుల్లో పడి, మీరు బాధల్లో పడి, మీరు మీ కష్టాల్లో పడి మీరు ఏంటంటే ఆ తల్లిని వెనకేసేస్తూ ఉన్నారు. ఆ తల్లిని మీరు పట్టించుకోవట్లేదు. ఎప్పుడు ఏ దేవత అయినా సరే డైరెక్ట్గా మన కళ్ళ ముందుకు వచ్చి ఎవరు కూడా మాట్లాడరండి. అలా వస్తే మనం ఎవరు కూడా తట్టుకోలేం. కాబట్టి ఏదైనా ఒక మనిషి రూపంలో అవ్వచ్చు, ఏదంటే ఒక నోటి మాట రూపంలో కావచ్చు, వాళ్ళు తెయ్య అంటే వాళ్ళు తెలియచేయాలనుకున్న విషయాన్ని మనకి తెలియచేస్తూ ఉంటారన్నమాట. ఇలా ఈరోజు నా నోటి వెంట ఈ తల్లి అంటే ఈ యొక్క కులదేవత నోటి వెంట మాటలు తెలియచేస్తూ ఉంటుంది. మీరు తెలుసుకోవాలని ఆ తల్లి కోరుకుంటుంది. ఎందుకంటే ఆ తల్లిని మీరు మర్చిపోతున్నారు, ఆ తల్లిని మీరు వెనకేస్తున్నారు. ఆ తల్లి మీ దగ్గర నుంచి పూజలు కోరుకుంటుంది. ఆ తల్లి మిమ్మల్ని ఇంకా మీ జీవితంలో కష్టాలన్నింటినీ కూడా తీసేసి మిమ్మల్ని కాపాడుకోవాలని ఆ తల్లి తపన పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ముందు మీ కులదైవం ఎవరో తెలుసుకొని, తెలిసిన వాళ్ళైతే ఆ అమ్మ అంటే ఆ తల్లి యొక్క ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటో మీ ఇంట్లో పెట్టి పూజ చేసుకోవడం, ఆ తల్లికి సంబంధించినటువంటి కొత్త సామాగ్రి ఉంటుంది కదా, ఆ వాటిని మీరు గమనించినట్లయితే ఆ సామాన్లకి చక్కగా శుద్ధి చేసుకొని పసుపు కుంకుమలతో చక్కగా వాటికి బొట్లు పెట్టి వాటిని శుభ్రం చేసి ఆ తల్లి యొక్క ఫోటో ఉంటే మీ ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకోవడం, ఆ తల్లికి నైవేద్యాలు చేసి పెట్టడం. అలాగే కులదేవత యొక్క దేవాలయాలు అంటే గుళ్ళు కూడా ఉంటాయన్నమాట. కులదేవతలకి ప్రత్యేకంగా ఉంటాయి. ఆ గుడికి వెళ్ళి పూజ చేసుకోవడం, కొబ్బరికాయలు కొట్టుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే ఆ తల్లి శాంతించి మీ యొక్క సమస్యలు తీర్చడానికి సిద్ధంగా ఉంది. మీరంటే చాలామంది కూడా అంటే మన వెనకటి రోజుల్లో పోల్చుకున్నట్లయితే మన తల్లిదండ్రులు కావచ్చు, మన అమ్మమ్మలు కావచ్చు, తాతమ్మలు కావచ్చు, ఇట్లా భర్త తరపున వాళ్ళు అవ్వచ్చు, భర్త తరపున వాళ్ళు ఎక్కువగా ఈ కులదేవతను అనే వాళ్ళు ఉంటారన్నమాట. వాళ్ళకి భర్త తరపున మగవారి తరపున ఎక్కువగా ఈ కులదేవత ఉంటారన్నమాట. అంటే ఆడవాళ్ళకి పెళ్ళైన తర్వాత భర్త తరపున కులదైవమే వీరి ఇంటి కులదైవంగా కూడా మారుతుంది. కాబట్టి అది తెలుసుకుని మీరేంటంటే పూజలు చేయడం వల్ల మీ యొక్క సమస్యల సంఖ్య అనేది తగ్గుతుంది. వెనకటి రోజుల్లో మనం గమనించినట్లయితే ఎక్కువగా ఇలాంటివి చేసేవాళ్ళండి. వారికి ఎలాంటి కష్టం వచ్చినా సరే ఆ తల్లికి చెప్పుకొని, ఆ కులదేవతకి చెప్పుకొని మీ సమస్యల నుంచి మీరు బయటపడేవాళ్ళు, మొక్కులు చెల్లించుకునేవాళ్ళు, పొంగలు చేయడం ఇట్లా కొన్ని మొక్కులనేవి చెల్లించుకునేవాళ్ళు అనమాట. ఇలా చేయడం వల్ల వారు ఆ సమస్య నుంచి బయటపడేవారు. అలా కాకుండా పట్టించుకోకుండా ఉండే వాళ్ళకి ఏంటంటే చాలా చాలా భయంకరమైనటువంటి సమస్యలు ఎదుర్కొనేవాళ్ళు, చాలా రకాలైనటువంటి సమస్యలతో ఎదుర్కొనేవాళ్ళు. కాబట్టి ఎవరు కూడా ఎంత చదువుకున్న వాళ్ళైనా సరే ఈ రోజుల్లో చాలా వరకు డెవలప్ అయి ఉండొచ్చండి.
నమ్మకుండా ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఈ రోజుల్లో అయినా సరే మనకి ఎంత టెక్నాలజీ పెరిగినా సరే దైవాన్ని మాత్రం ప్రతి ఒక్కరిని కూడా నమ్మి తీరాల్సిందే. దైవాన్ని వెనకేస్తే మనం చాలా రకాలైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. దైవాన్ని నమ్మిన వాళ్ళు చెడిపోయిన వాళ్ళు ఎవ్వరూ కూడా లేరు. కాబట్టి మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ముందు ఆ విషయాన్ని తెలుసుకొని ఈ యొక్క కులదైవత ఎవరిని తెలుసుకొని ఖచ్చితంగా ఆ తల్లికి పూజలు చేయడం ఇలాంటివి చేయడం వల్ల ఆ తల్లి మిమ్మల్ని కరుణిస్తుంది. రాత్రి సమయంలో పది గంటల నుంచి పది అంటే పదకొండు గంటలు లేదా పన్నెండు గంటల టైంలో మీరు గమనించినట్లయితే మీ ఇంటి ఆరు బయట గచ్చు మీద అవ్వచ్చు, సందుల్లో అవ్వచ్చు, ఇంటి ఆరు బయట ఉంటుంది కదా, అలాంటి చోట మీకు గల్లు గల్లు మన గజ్జల శబ్దంతో ఒక చప్పుడు వినిపిస్తుంది. మీరు గమనించినట్లయితే మీ ఇళ్ళలో వాళ్ళని కూడా అడగండి, వాళ్ళు కూడా చెప్తారనమాట. పిల్లలు అంటూ ఉంటారు కదా, పెద్దవాళ్ళు కూడా అంటూ ఉంటారు, గజ్జల సౌండ్లా వినిపించిందని చెప్పి అంటూ ఉంటారు. ఈ విషయానికి మీరు ఎప్పుడు కూడా భయపడవద్దండి. ఇలా గల్లు గల్లు మన గజ్జల శబ్దంతో తిరుగుతుంది ఎవరంటే మీ ఇంటి యొక్క కులదైవం. మీరు భయపడాల్సినటువంటి పని లేదు. ఆ కులదైవం ఏంటంటే మీ యొక్క పూజల కోసం మీరు ఆ అమ్మని వెనకేస్తున్నారు. వెనకేయడం అనేది అస్సలు కరెక్ట్ విషయం కాదు. కాబట్టి ఆ అమ్మ ఎవరో తెలుసుకొని పూజలు చేయండి, ఆ అమ్మ శాంతిస్తుంది. ఆ అమ్మ ఆగ్రహానికి మీరు అస్సలు గురి కాకమాకండి. ఎందుకంటే చాలా రకాలైనటువంటి సమస్యలు ఎంతోమంది ఎదుర్కొన్నారు కాబట్టి ఆ అమ్మకు మీరు సింపుల్గా ఎక్కువగా ఆర్భాటం ఏమీ అవసరం లేకుండా కాస్త అమ్మకి ఇంట్లో చక్కగా పూజలు చేసుకోవడం, దేవాలయం గుడి ఉంటే గుడికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల సింపుల్గా పండో పువ్వో ఫలమో అవి పెట్టడం వల్ల మనకు ఉండేటటువంటి బాధలు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. మనం చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాము, ఇలాంటి సమస్యలకి ఏ దారి కూడా దొరికిన ప్రశ్నలకు, చిక్కు ప్రశ్నలకు అమ్మ నీదే సమాధానం చూపించు తల్లి అని దారి మూసుకుపోయినటువంటి తలుపుల్ని మీ యొక్క కులదేవత తలుపులు తెరవడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వంద మంది మనుషులను జనాలను చెప్పుకున్నా కూడా మనకి కష్టము నష్టము ఎవ్వరు కూడా తీర్చరు. కాబట్టి మనం ఒక కష్టం నుంచి మనం బయటపడాల్సిందే. బయట వేయడానికి అమ్మ సిద్ధంగా ఉంది. అది తెలుసుకుని మనం చేయాల్సినటువంటి పని మనం చేయడం మన చేతుల్లో మిగిలి ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏముందులే అనుకోకుండా మీరు ఎక్కడైనా ఉండండి. అంటే మీరు సిటీస్లో ఉండొచ్చు, లేకపోతే ఇంకెక్కడైనా సరే ఉండొచ్చు. కానీ మీరు ప్రత్యేకంగా ఆ తల్లిని మీ యొక్క కులదేవత ఎవరో తెలుసుకుని ఆ తల్లికి చేయాల్సినటువంటి పూజ పద్ధతులేంటి అవి కూడా వాళ్ళే చెప్తారు. అలా చేసుకోండి. అలా మీరు ప్రతిరోజు కాకపోయినా మీరు కుదిరినప్పుడు నెలకొకసారైనా రెండు నెలకొకసారైనా సరే అమ్మని పలకరించండి. లేకపోతే అమ్మ చాలా ఆగ్రహానికి గురవుతుంది. ఆ తల్లి ఆగ్రహించిందంటే మాత్రం మీకు మనుషుల మనమెంత చెప్పండి. కాబట్టి మీరు గుర్తించుకొని ఆ తల్లిని ఆశీర్వదించి, అంటే ఆ తల్లి యొక్క ఆశీర్వాదం పొంది ఆ తల్లి యొక్క ఆశీర్వాద అంటే ఆశీర్వచనాలు తీసుకోండి.
పూజలు చేయండి. మీ యొక్క సమస్యలన్నింటినీ కూడా బయటపడవేసి మీకు డబ్బు పరంగా బాగా కలిసి రావడానికి, మీ యొక్క సమస్యలు తీసేయడానికి, మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలను, దుష్టశక్తులను, పితృదోషాలను, శాపనార్థాలను, మీరు తెలిసి తెలియక చేసినటువంటి కర్మలు అన్నింటినీ కూడా తొలగించి మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని, అలాగే మీ భార్య బిడ్డలందరినీ కూడా దీవించడానికి, మీ భర్త, పిల్లలు మీ యొక్క అనారోగ్యాన్ని సరిచేయడానికి, అన్ని రకాలైనటువంటి వరాలు ఇవ్వడానికి ఆ తల్లి సిద్ధంగా కూర్చుంది. కాబట్టి ఆ తల్లి ఎవరో మీరు తెలుసుకుని చక్కగా మీకు చేతనైనటువంటి పద్ధతిలో కుదిరినప్పుడు ఆ తల్లిని మాత్రం తలుచుకుంటూ ఉండండి. ఆ తల్లి మీ ఇంటి బయట తిరుగుతుంది. ఆ తల్లి తలుపులు తీసి మీ ఇంటి లోపలికి ఆహ్వానించండి. ఆ తల్లి మీ ఇంట్లో అడుగు పెడితే ఇక మీ జీవితానికి ఇక అంతకు మించినటువంటి అదృష్టం ఏమీ లేదు. కాబట్టి ఎక్కడున్నా సరే ఈ సింహరాశి వారు మాత్రం ఈ చిన్న పని చేయండి. మీ కులదైవం ఎక్కడుందో ఖచ్చితంగా తెలుసుకోండి. తెలుసుకుని ఖచ్చితంగా మీరు పూజలు చేయండి. చెయ్యకపోతే అంటే చేయకపోతే మాత్రం చాలా రకాలుగా సమస్యలు పాలవ్వాల్సిందే. మీ పరిస్థితి అనేది చాలా దారుణంగా ఉంటుంది. తెలియని వాళ్ళు మీ పెద్దవాడిని అడిగి మరీ తెలుసుకోండి. తెలుసుకున్నారు కదా సింహరాశి వారు ఏ విధంగా ఏం చేయాలనేది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.